ఈరోజు మేము ఎప్పటి నుంచో అనుమానపడ్డట్టే కాంగ్రెస్ పార్టీ మరొకసారి ఈ రాష్ట్రంలో ఉండే అత్యధిక బీసీ నాయకులను మోసం చేయడానికి పూనుకున్నట్టు కనిపిస్తూ ఉంది. మొన్ననే మేము మా ఇంట్లో పెట్టుకున్నప్పుడే చెప్పాం, నలభై రెండు శాతం మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చిండ్రు, దా దాన్ని పూర్తి చేయకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా మీరు ఎన్నికలకు పోలేరు, అది ఇచ్చిన తర్వాత మాత్రమే స్థానిక సంస్థల ఎన్నికలకు రావాలన్నాం. మరి గ్రామీణ ప్రాంతాల నుంచి, క్యాడర్ నుంచి, ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకతను, ఒత్తిడిని తట్టుకోలేని పరిస్థితిలో ఒకవైపు పరిపాలన మరి మూలపడ్డది, పరిపాలన రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి గారు పరిపాలన నిర్వహించలేకపోతున్నారు, కానీ గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం పరిపాలన పూర్తిగా పడకేసింది, పారిశుద్ధ్యం పడకేసింది. పారిశుద్ధ్యం గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. ఇవాళ ఏ హాస్పిటల్లో చూసినా అనేక మంది రోగులు వైరల్ ఫీవర్తో కానీ, డెంగ్యూతో కానీ, మలేరియాతో కానీ పదేళ్ల క్రితం ఉన్న పరిస్థితి తిరిగి గ్రామీణ ప్రాంతాల్లో మళ్ళీ దాపురించింది అని అంటే దీనికి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే బాధ్యత వహించాలి. మరి ఈ క్రమంలో మరి స్థానిక సంస్థల్లో మేము బీసీ రిజర్వేషన్ని ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్పి కొత్తగా మొన్న క్యాబినెట్లో ఒక నిర్ణయం తీసుకున్నారు. కొంతమంది బీసీ సంఘాలు మరి కాంగ్రెస్ పార్టీతో కలిసి సంబరాలు చేసుకుంటున్నాయి, కానీ చాలా మందికి అనుమానాలు ఉన్నాయి.
సౌండ్ వస్తుంది ఇప్పుడు. మైక్ ఇందాక మైక్ లేదు,
మాకు కూడా ఉన్న అనుమానాలని నివృత్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ మాత్రమే ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది.
అప్పుడు మైక్ లేదు.
చట్టసభలో అనేక రోజులుగా పనిచేసిన మేము ఒకసారి ఎన్నికలై ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసుకుని డిసెంబర్ మూడు తర్వాత జనవరిలో సర్పంచ్ల కాల పరిమితి అయిపోయింది. అలాగే జూన్ జూలైలో స్థానిక సంస్థల కాల పరిమితి అయిపోయింది. ఏ ఒక్క రోజు మరి తిరిగి ఎట్లా ఎన్నికలు నిర్వహించాలి, ఏ విధంగా మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మరి ప్రజాప్రతినిధులు ఎన్నుకోవాలి అనే ఒక సోయి లేకుండా ఆ రోజు ఏం చేసిండ్రు, అసెంబ్లీలో తీర్మానం చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచుకుంటూ అసెంబ్లీ క్యాబినెట్లో తీర్మానం చేసి అసెంబ్లీకి తీసుకొచ్చిండ్రు. అసెంబ్లీ తీర్మానాన్ని రాష్ట్రపతి మాకు వెసులుబాటు ఇవ్వండి నలభై రెండు శాతం పెంచుకోవడానికి అని చెప్పి పంపించడం జరిగింది.
రాష్ట్రపతి దగ్గర మరి పెండింగ్ లో ఉన్న అంశాన్ని తిరిగి క్యాబినెట్ లో చర్చించి గవర్నర్ దగ్గర పెట్టడంలో అర్థం ఏంటి అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మాకున్న అనుమానం అది. రాష్ట్రపతి పెద్ద, గవర్నర్ పెద్ద? రాష్ట్రపతి దగ్గర పెండింగ్ లో ఉన్న అంశాన్ని గవర్నర్ దగ్గర ఏ విధంగా ఆర్డినెన్స్ తీసుకొస్తారు? దీన్ని అంటే అక్కడ కూడా ఎవరో ఒకళ్ళు సవాల్ చేస్తారు, లేకపోతే గవర్నర్ రాష్ట్రపతి అనుమతులు తీసుకునే క్రమంలో మా దగ్గర పెండింగ్ ఉందని చెప్తే మరి ఆపే పరిస్థితి ఉంటుందని తెలిసి కూడా కేవలం బీసీ ప్రజల, ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్న బీసీల ఓట్ల కోసం వాళ్ళని మభ్యపెట్టడానికి, వాళ్ళని మోసం చేయడానికి మీరు తీసుకున్న చర్య తప్ప ఇంకోటి కాదు. దీనివల్ల ఈ రాష్ట్రంలో ఉండే వెనకబడిన బీసీలకు ఏమాత్రం ప్రయోజనం జరగదు, పైపెచ్చు ఎన్నికలు కూడా ఆలస్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం నిజంగా ఇలాంటి ఆర్డినెన్స్ ద్వారానే రిజర్వేషన్ పెంచుకునే అవకాశం ఉంటే మీరు ఈ విషయాన్ని ఎందుకు రాష్ట్రపతి వరకు తీసుకెళ్ళిండ్రు? అసెంబ్లీలో ఆ రోజు కూడా నేను చెప్పడం జరిగింది, అసెంబ్లీ తీర్మానం చేసి ఆర్డినెన్స్ తీసుకొచ్చేది ఉంటే రాష్ట్రపతి దగ్గరికి ఎందుకు పంపించారు? రాష్ట్రపతి పంపించే క్రమంలో ఏమన్నారు? అఖిల పక్షాన్ని ప్రధాని దగ్గరికి తీసుకెళ్తాం, రాష్ట్రపతి దగ్గరికి తీసుకెళ్తాం, మీ అందరి సమక్షంలోనే మేము ఏ విధంగా నిజాయితీతో మరి కొట్లాడుతున్నామో, మరి ఎంత చిత్తశుద్ధితో కొట్లాడుతున్నామో చూపిస్తామన్నారు. కానీ అదేం చేయలేదు. దాని తర్వాత కూడా దాదాపు పది పదిహేను సార్లు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళిండ్రు, అందరినీ కలిసిండ్రు. కానీ ఎక్కడ బీసీల రిజర్వేషన్ పెంచే అంశాన్ని ప్రస్తావించలేదు, ప్రధానిని కలవలేదు, రాష్ట్రపతిని కలవలేదు. అది అక్కడే మరి పెండింగ్ లో ఉండగా ఈ విధంగా ఏ విధంగా ఆర్డినెన్స్ తీసుకొస్తారు అని చెప్పి మీరే డబల్ ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఇక్కడ చేసుకునేది ఉంటే ఇక్కడ చేసుకోవాలని ఇప్పుడు ఎవరు చెప్పారు? మరి ఇక్కడ చేసుకోకుండా మీరు ఢిల్లీ ఎందుకు పంపించారు? అంటే ఇదంతా కాలయాపన చేసి మరి ప్రజల్ని మోసం చేయడం కాదా? ఇది రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీన్ని నివృత్తి చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ పైన, ముఖ్యమంత్రి పైన ఉంది. మీరు ఎవరైనా లీగల్ ఎక్స్పర్ట్స్ ని పెట్టండి, లీగల్ టీమ్ ని పెట్టండి, వాళ్ళందరికీ ప్రజలందరికీ ఇది నివృత్తి చేసే విధంగా పెట్టాలని. ఒక్కసారి ఆర్డినెన్స్ తీసుకొస్తే, ఆర్డినెన్స్ మరి కొట్టేస్తే, ఇయ్యకపోతే ఇంకా కాలయాపన జరిగే అవకాశం ఉంది, ఇంకా ఎన్నికలు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఒకవైపు హైకోర్టు మీకు మొట్టికాయలేసిన తర్వాత సెప్టెంబర్ ముప్పైలోగా మీరు ఎన్నికలు నిర్వహించుకొని పరిపాలన వాళ్ళకి అప్పగించండి, లేకపోతే బాగుండదని మీకు హైకోర్టు మొట్టికాయలు వేసిన తర్వాత మాత్రమే దీనిలో దీని మీద మీకు చలనం వచ్చింది. ఇది మరి నిజం కాదా అనే విషయాన్ని ఈ సందర్భంగా మీడియా సోదరుల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నించదలుచుకున్నాం. ఇంకోవైపు ఇవాళ నేను చాలా ఊళ్ళు, కవిత గారు నేను కొన్ని ఊళ్ళు కలిసి, నేను నల్లేళ్ళకి వెళ్ళాను, కురవికి వెళ్ళాను, అక్కడి నుంచి సూర్యపల్లి, ఇప్పుడే ఎల్లంపేట కూడా పోయి వస్తున్నాం. ఇప్పుడు జూలై ఎక్కడ మరి వర్షాభావ పరిస్థితులు, తెలంగాణ ప్రాంతంలో మెజార్టీ ప్రాంతాల్లో వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికే మనం నాట్లు వేసుకుంటాం, నాట్లు వేసుకునే పరిస్థితి. మరి రోహిణి అప్పుడు నార్లు పోసుకుంటే ఇప్పుడు నాట్లు వేసుకునే పరిస్థితి. కానీ ఎక్కడ చెరువులలో నీళ్లు లేవు. నేను మొన్న కూడా చెప్పాను, దీని మీద ఒక సమీక్ష చేయండి. అటు గోదావరి ఇటు కృష్ణాలో వేల టీఎంసీల నీళ్లు వృధాగా కిందికి పోతున్నాయి. మీకు చంద్రబాబు నాయుడు గారి మీద, ఆంధ్ర మీద ఎంత ప్రేమ ఉన్నా తెలంగాణ ప్రజల రైతుల పుట్టను కొట్టవద్దు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మొన్న హరీష్ రావు గారు, కేసీఆర్ గారు సమీక్ష చేసి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కొన్ని మోటార్లు ఆన్ చేసిండ్రు. కానీ S R S P stage one, stage two కింద ఉన్న ఆఖరి ఆయకట్టైన వెన్నవరం కాలువ వరకు, ఇటు maripeda వరకు స్టేజ్ టూ ద్వారా వచ్చే డిబిఎం సిక్స్టీ, డిబిఎం ఫార్టీ ద్వారా వచ్చే నీళ్లను కూడా వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంటే ఇప్పటికీ దాదాపు నైంటీ పర్సెంట్ నార్లు పడలేదు, నాట్లు మొదలు కాలేదు. ఉన్న వేసిన టెన్ పర్సెంట్ కోసం రైతులు క్యూలో నిలబడి యూరియా అడిగితే ఇవాళ యూరియా లేదు. తుమ్మల నాగేశ్వరరావు గారి మీద మాకు అత్యంత గౌరవం, చాలా సమర్థుడు అనే పేరుంది. కానీ మానుకోటకు వచ్చి విజ్ఞప్తి చేస్తాడు, అదేంటో మాకు అర్థం కాలేదు. మానుకోటలో కేంద్ర మంత్రులు లేరు తుమ్మల నాగేశ్వరరావు గారు, మీరు యూరియా అందుబాటులో ఉంచమని ఇక్కడికి వచ్చి విజ్ఞప్తి చేశారు. మీరు ఒకసారి ఢిల్లీ రైతు నాయకులను తీసుకొని పోండి, ముఖ్యమంత్రిని తీసుకుపోండి, ఎందుకు యూరియా ఉండదు అందుబాటులో? మళ్ళీ ఇంకా పట్టాదారు పాస్ పుస్తకాలు చెప్పులు వేసుకొని ఎండలో రాత్రి అనక పగలనక క్యూలో నిలబడితే మీరు ఆధార్ కార్డుకు ఒకటే బస్తా ఇస్తామంటున్నారు. ఇవాళ దాచుకొని పెట్టుకోవడానికి కూడా ఇంకా వ్యవసాయం ఇప్పుడు పూర్తి స్థాయిలో కాలం అవుతుందనే నమ్మకం లేనప్పుడు రైతు ఎందుకు దాచుకుంటాడు? ఎంత అవసరం ఉంటే అంతే కొంటాడు. రోజంతా ఎదురు చూసిన వాడికి ఒక బస్తా ఉంటే అది దేనికి సరిపోతుంది? ఒక ఎకరానికి ఎన్ని మరి బస్తాలు యూరియా అవసరం, ఆ రైతు ఎన్ని ఎకరాలు వేసుకున్నాడు అనే సమాచారం తీసుకొని మరి ఆ రై రైతులకు యూరియా అందుబాటులో ఉంచాలి. కోవిడ్ వచ్చినప్పుడు కూడా స్పెషల్ ట్రైన్లో మరి వైజాగ్ తీసుకొ యూరియా వచ్చిందంటే వేరే రా దేశాల నుంచి అక్కడి నుంచి స్పెషల్ ట్రైన్లు పెట్టి రైల్వే అధికారులతో మాట్లాడి, అక్కడ ఉండే షిప్పింగ్ అధికారులతో మాట్లాడి, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కోవిడ్ అప్పుడు కూడా ఎవరికి యూరియా ఇబ్బంది లేకుండా చేసిన ఘనత రైతు నాయకుడైన కేసీఆర్ గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి రెండు మూడు విషయాలు ఇవాళ యూరియా అందుబాటులో ఉంచండి. ఈ వర్షాభావ పరిస్థితులు ఇప్పుడే ఇట్లుంటే మరి జూలై నెలలో కూడా, ఇవాళ జూలై పదమూడవ తారీఖు అంటే సగం నెల అయిపోతుంది, ఇంకెప్పుడు నాట్లేస్తారు, ఎప్పుడు నీళ్లు వస్తాయి, ఒక ఆందోళన ఉంది, ఎన్ని రోజులు నీళ్లు వదులుతారు, ఎప్పటి వరకు మనకు వస్తాయని ఒక స్పష్టమైన మాట చెప్పే ప్రజాప్రతినిధి ఇక్కడ కరువు అవడం నిజంగా ఈ ప్రాంతం ఇప్పుడు చేసుకున్న దురదృష్టం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, బీసీ రిజర్వేషన్ ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, ఏ విధంగా ఆర్డినెన్స్ తీసుకొస్తారు, మరి రాష్ట్రపతి దగ్గర ఉన్న పెండింగ్ ఫైల్ ని అంశాన్ని ఏ విధంగా వెనక్కి తీసుకుంటారు, అక్కడ కాదని నిర్ధారించుకొని వెనక్కి తీసుకుంటారా, ఇక్కడే చేసుకోవాలి కాబట్టి మీరు ఇవ్వాలని అభ్యర్థిస్తారా, దాని మీద ఒక స్పష్టమైన వైఖరి బయట పెట్టాలని నేను డిమాండ్ చేస్తూ, బీసీలకు విరుద్ధమైన నిర్ణయం ఏది జరిగినా, ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ దక్కకున్నా, ఎన్నికలు కొంత ఆలస్యమైన బీఆర్ఎస్ పార్టీ బి మరి బీసీల పక్షాన ఉండి పోరాటం చేస్తుంది, మీ మెడలు వంచి వాళ్ళకి న్యాయం జరిగే వరకు వాళ్ళ పక్షాన పోరాడుతుంది అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, యూరియాను అందుబాటులో ఉంచాలి, ఈ ప్రాంతంలో సాగునీరు తీసుకురావడానికి జరిగే ప్రయత్నం ఏంటో ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు చెప్తారా, మరి వ్యవసాయ శాఖ మంత్రి చెప్తాడా, నీటిపారుదల శాఖ మంత్రి చెప్తారా, ముఖ్యమంత్రి గారు చెప్తారా, చెప్పాలని నేను డిమాండ్ చేస్తూ ఇంకా అనేక అంశాలు ఉన్నాయి. మా జిల్లా పార్టీ అధ్యక్షులు మరి కవిత గారిని మాట్లాడాల్సిందిగా కోరుతూ మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు.